నంద్యాల జిల్లా కేంద్రంలోని విఎస్ఆర్ బ్రాండ్ ప్రభుత్వం చే గుర్తింపు పొందినటువంటి ఆదిత్యన్ రోస్టెడ్ సేమియా డీలర్ అయినటువంటి చాంద్పాషా తమ సేమియాను కొంతమంది నకిలీ వ్యాపారులు నకిలీ పేర్లతో తమ బ్రాండుకు పోల్చేనటువంటి తమ వేరే నకిలీ బ్రాండ్లను మార్కెట్లోకి తెచ్చి సొమ్ము చేసుకుంటున్నారంటూ దీని మీద ప్రజలు జాగ్రత్త పడాలని కేవలం విఎస్ఆర్ బ్రాండ్ ప్రభుత్వం చే గుర్తింపు పొందినటువంటి నాణ్యమైనటువంటి ఆదితన్ రోస్టెడ్ సేమ్యాన్ని వాడాలని ప్రజల ఆరోగ్యంతో చెలగాట మారుతున్నటువంటి నకిలీ గల్ల అర్థం పట్టాలని వారిని అధికారులు వారిపై చర్యలు చేపట్టాలని అదేవిధంగా తమ విఎస్ఆర్ బ్రాండ్ దాదాపు నలభై రెండు సంవత్సరాల నుండి ప్రభుత్వంచే గుర్తింపు పొందిన సంస్థ అని ప్రజలు మరోవైపు వ్యాపారస్తులు తమ విఎస్ఆర్ బ్రాండ్ రోస్టెడ్ సేమియా ఆదరిస్తున్నారని తమ బిఎస్ఆర్ బ్రాండ్ దీర్ దినాభివృద్ధి చెందుతూ ఈరోజు మంచి గొప్ప స్థాయికి చేరిందని కానీ దీన్ని జీర్ణించుకోలేక కొందరు నకిలీ వ్యాపారస్తులు ఈ వ్యాపారం మీద నకిలీ బ్రాండ్లతో మార్కెట్లో వస్తున్నారు జాగ్రత్తగా ఉండాలని కూడా డీలర్ చాంద్ బాషా ఈ సందర్భంగా తెలియజేశారు అందరికీ నమస్కారము నందాల ప్రజలకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు బాగా మా సేమ ఆదరిస్తున్నారు విఎస్ఆర్ ఆదిత్యన్ అని ఉంటుంది కవరు మీద గత నలభై రెండు సంవత్సరాల నుంచి మా కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ మీ ఆదరణ పొందుతూ మనుషుల ఆదరణ పొందుతూ దినదినాన్ని అభివృద్ధి చెందుతూ ఈ దినము మీ దయ వల్ల చిన్న చిన్న షాపులలో అందరూ సహకరించినారు కాబట్టి ఈరోజు మా కంపెనీ చాలా సక్సెస్ఫుల్గా కొంతమంది మా కంపెనీని దానికి చెడగొట్టాలని మా కవరు డిజైన్తో మా కవరు మా పేరుతో మా కవర్ డిజైన్తో వాళ్ళు వాళ్ళ మన జనాల డబ్బుల్ని కొల్లగొడుతూ వాళ్ళ ఆదాయం పెంచుకుంటూ జనాలతో ప్రాణాలతో చెలగాటలు ఆడుతూ మనుషులకు వాళ్ళు తయ తయారు చేసే ఫేట్ ఐడి ప్రూఫ్ పెట్టినారు ఫేట్ మా కవర్ వేసుకున్నారు మా పేరు వాడుతున్నారు దీనిలో వాళ్ళ కంపెనీ తయారు దానికి మేము విచారిస్తే ఒక చాట మంగళ షాప్ ఉంది ఇండస్ట్రీ తయారయ్యేది మంగళ షాపులో అంట ఫుడ్ లైసెన్స్ వచ్చి కోయర్ దర్బార్ రెస్టారెంట్ అనేది వాళ్ళ ఫుడ్ లైసెన్స్ ఉంది నా దగ్గర అన్ని సార్ నేను వచ్చినాను దీనికి నా నేను చేయడానికి కంపెనీ తరపు నుంచి నాకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది ఆంధ్రాలో నేను ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు అని నాకు ఇచ్చినారు ఈ సర్టిఫికేటు నేను గవర్నమెంట్కి జీఎస్టీ నాకు చేయడానికి సేల్ చేయడానికి నా దగ్గర ఫుడ్ లైసెన్స్ ఉంది నేను ఐటీ రిటర్న్ ఫైల్ చేస్తున్నాను గవర్నమెంట్కి జీఎస్టీ లైసెన్స్ కూడా ఉంది నా కవర్ డిజైన్ ఇది నాకు గవర్నమెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్టిఫికేట్ మా కంపెనీది లోగో రిజిస్టర్ అయినది వాళ్ళు ఫేక్ టేట్ మార్క్ వేసుకొని అన్నీ ఫేక్ చేసుకుంటూ జనాలతో చలగాటం ఆడుతూ జనాల ప్రాణానికి హాని కలిగిస్తూ జనాలను మోసగిస్తూ వ్యాపారం చేసుకుంటున్నారు అయ్యా పెద్ద మీరు సారు ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారో ఫుడ్ సేఫ్టీ సిఎ సీఎం గారిని కూడా కోరుతున్నాను మా ఆంధ్ర కలెక్ మా రాయలసీమ మా నంద్యాల జిల్లా కలెక్టర్ మేడంని కూడా కోరుతున్నాను దయచేసి దీని మీద తక్షణమే మీరు యాక్షన్ తీసుకోవాలని ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ అయినా కానీ అందరూ దీనికి చక్క ఎంబడే వెంబడే పరిష్కరించాలని జనాల ప్రాణాలని ఈ వీటాన్ని ముఠాలని కరికట్టాలని నంద్యాల్లో నా కొక్కనిగా ఇలా ఉంటే సీక్రెట్లు ఉండొచ్చు ఆయిల్ నుండే ఉండొచ్చు దీంట్లో ఎన్నో విధాలుగా జనాలతో చెలగాటలాడుతుంటారు తక్షణమే నాది ఒక్క బాధ కాదు నంద్యాల అంతా ఇలానే ఉన్నట్టుంది నా కొనికే అనుకుంటున్నాను మీరు నకిలీ వ్యాపారస్తుల ముఠాని అరిగట్టాలని ప్రతి ఏ వ్యాపారస్తుల అయినా కానీ దాంట్లో ము అలాంటివి నకిలీ తయారు చేసే వస్తువులని ఆ ముఠాని ఎంబడే మీరు పట్టుకొని శిక్షించాలని మేము కోరుకుంటున్నాము ప్రజల ప్రతో చెలగాటమాడే ఇట్లాంటి ముఠాలని ఎంబడే స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా ఎంబడే దానికి యాక్షన్ తీసుకొని వీళ్ళకి రిమాండ్ పంపించాలని నేను ఒక డీలర్గా డిమాండ్ చేస్తున్నాను అయ్యా దయచేసి నాకు న్యాయం కలిగిస్తారని మీరు కోరుతున్నాను విలేకరులకి పోలీసులకి అందరికీ నా ధన్యవాదములు డూప్లికేట్ ప్యాకెట్ అండి జనాలు ఇలాంటి సరుకులు కొనాకండి మీరు మోసపోకండి అని మిమ్మల్ని నేను కోరుతున్నాను ఇది ఒరిజినల్ ప్యాకెట్ ఒరిజినల్ లోగో చూసుకొనండి విఎస్ఆర్ అతీతన్ పెంచిన సేమ్యా అని రాసి ఉంటుంది దయచేసి ఇలాంటివి కొనకండి ఇది డూప్లికేట్ ప్యాకెట్లు మీరు ఆదరించే సేమ మీ కుటుంబం పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరు తినేసేమే మీరు ఆదరించే సేమ మంచి రుచికరమైన ఇవి మీరు స్వీట్కి హార్ట్ కి కూడా వాడవచ్చు ఏం పర్వాలేదు బ్రహ్మాండం ఉంటాయి మీరు తొమ్మిది నెలలు ఆరు నెల ఆరు నెలలు పెట్టుకున్నా కానీ ఫుల్ గ్యారెంటీ ఇది ఇలాంటి కచరా వస్తువులు కొనాకండి దయచేసి మీ డబ్బులు మీ విలువైన డబ్బులు కష్టపడిన డబ్బులకి వాళ్ళు విలువ వేయడం లేదు దొంగలు జాగ్రత్తగా తీసి తీసుకోండి